హాయ్ హలో అండి. ఈ కర్రీ చూసారా? పొట్లకాయ కూర అండి. ఈ పొట్లకాయ కూరలో చాలా పోషకాలు ఉన్నాయి, ప్లస్ నీరు ఉంటుంది, మళ్ళీనేమో ఫైబర్ రిచ్ అండి పొట్లకాయ. కాన్స్టిపేషన్కి చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. ఇవి మనకి ఉన్న ఆప్షన్స్లో రిపీటెడ్గా చేసుకోవాల్సిన వంకాయ, బీరకాయ, బెండకాయలు ఇవే కదండి. దీనిలో ఈ పొట్లకాయ కూడా చేర్చుకుంటే ఒకరోజు కర్రీ అవుతుందన్నమాట. ఆ టేస్ట్కి మాత్రం ఏ మాత్రం తగ్గదండి, చాలా బాగుంటుంది రైస్లో కలుపుకుంటే. నేను ఒక హాఫ్ కేజీ పొట్లకాయ తీసుకొని ఇట్లా కడిగి శుభ్రంగా హాఫ్ చక్రాలాగా చేసుకొని కొంచెం సాల్ట్ వేసేసి కొద్దిగా నీళ్లు పోసుకోవాలండి. ఇందులో పసుపు కూడా కొంచెం వేసాను. కొంచెం నీళ్ళు, ఎక్కువ కాదు, ఉడకబెట్టుకోవటానికి సరిపడా. మనం ఎక్కువ వం వంచక్కర్లేదండి నీళ్ళు అన్నీ బయటికి. ఇప్పుడు వీటిని కలిపేసి నేను లో ఫ్లేమ్లో ఉడికించుకుంటానన్నమాట. ఈ నీళ్ళు ఈ మాత్రం వాటర్ సరిపోతాయండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ సరిపోతుంది, చక్కగా ఉడికిపోతాయి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకి కూడా చాలా మంచిది ఈ పొట్లకాయ, డైజెషన్కి మంచిది కదా. అందుకని నేను కనీసం ఈ సీజన్లో దొరుకుతున్నాయి కాబట్టి మనం హ్యాపీగా చేసేసుకోవచ్చండి. వారంలో ఒకరోజు పెట్టుకోవచ్చు ఈ కర్రీ కూడా. ఎంతసేపటికి వంకాయ, బీరకాయ, బెండకాయ, దోసకాయలే కాకుండా పొట్లకాయ కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈజీగా కూడా చేసుకో.
ముక్క పట్టుకొని ఇరిపితే రెండు ఇలా రెండు ముక్కలు అయితే సరిపోతుందండి. అప్పుడు మనకి బాగా ఉడికిపోయినట్టు అనమాట, మనం అనుకున్నట్టుగా. ఇప్పుడు దీనికి మనం వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందామండి. వెల్లుల్లి కారం నా ఒక పది దాకా వెల్లుల్లి రెబ్బలు వేసాను నేను. ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవాలి ఇందులో. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఉత్త కారం వేస్తే అస్సలు బాగోదన్నమాట. కొంచెం కడాయిలో ఒక రెండు చిన్న స్పూన్ నూనె పోసుకొని తాలింపు గింజలు వేసుకొని, వెల్లుల్లి చూడండి దంచి కచ్చా పచ్చాగా దంచి పక్కకు పెట్టుకున్నాను. ఆవాలు, మినపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని బాగా వేగనివ్వాలి. ఎండుమిరపకాయలు రెండు తుంచేసి కరివేపాకు, అంతేనండి, సింపుల్ తాలింపు వేసేసి ఇప్పుడు మనం ఉడికించుకున్నాం కదా, పక్కకు పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, ఆ వెల్లుల్లి కూడా వేసి కొంచెం వేగనివ్వాలి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది పొట్లకాయకి. వేసేసి ఒక రెండు స్పూన్లు కారం కారం కూడా వేసేసి ఒకసారి.
ఆ పోపులో కలిపేసుకోవాలి. ముక్కలు వేసాక కారం వేస్తే సరిగ్గా పట్టదు, అందుకనేసి నేను ముందుగానే కారం కూడా వేసేసి దానిలో కలిపి ఇప్పుడు మనం ఉడికించి పక్కకు పెట్టుకున్నాం కదా పొట్లకాయ ముక్కలు, అవి కూడా వేసేసి కలిపేయాలి. ఈ కర్రీ రైస్లో చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలో కూడా బాగానే ఉంటుంది, కానీ రైస్లో మన సాంబారు, రసం వాటి పక్కన కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ ఫ్లేవర్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. అందులో హెల్త్కి మంచిది, ఫైబర్ రిచ్ కదా మనకి. ఇప్పుడు డయాబెటిక్ ఉన్న ఫైబర్ ఉంటే షుగర్ కంట్రోల్లోకి వస్తుందని చెప్తున్నారు కదా, అందుకని అన్ని విధాలా ఈ పొట్లకాయ చాలా మంచి వెజిటబుల్. చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలా పొట్లకాయ మిక్స్ చేశాక ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో, నేను కొంచెం సాల్ట్ సరిపోదనిపించి కొంచెం సాల్ట్ మళ్ళీ వేసాను ఇందులో. అంతేనండి, ఒక రెండు నిమిషాలు మళ్ళీ లో ఫ్లేమ్లో మనం అలా వదిలేసేస్తే రెడీ అయిపోతుంది. ఈ పొట్లకాయని పెరుగు పొట్లకాయలా కూడా చేసుకోవచ్చండి. పొట్లకాయ మనం ఉడికించి పక్కకు పెట్టుకున్నప్పుడే అందులో కొంచెం పెరుగు, పసుపు అవన్నీ వేసేసి కలిపి పక్కన పెట్టుకొని తాలింపులో వేసుకోవటమేనండి. చిన్నప్పుడు మా మదర్ తెగ చేసేది, ఆమె చేసిన వంటలు ఇదొకటి అనమాట. నాకు ఇష్టమైన కర్రీ ఇదొకటి. ఈ పొట్లకాయ నేను తిన్ను అని గొడవ చేస్తే పొట్లకాయ తింటే పొడుగు పెరుగుతారు అని చెప్పేసి తినిపించేది అనమాట. ఇప్పుడు చూడండి, కాకరకాయ కూడా చిన్నప్పుడు తినం, కానీ పెద్దయ్యాక అందరికీ కాకరకాయ కానీ చాలా ఇష్టం అనిపిస్తుంది అనమాట. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. ఇందులో చాలా పోషకాలు ఉన్నాయండి పొట్లకాయలు, ముఖ్యంగా ఫైబర్, అది డయాబెటిక్ వాళ్ళకి చాలా మంచిదన్నమాట. ఫైబర్ రిచ్ ఫుడ్ ఉన్నవాటిల్లో ఇది మనం వారానికి ఒకసారైనా చేసుకోగలిగితే చాలా మంచి వెజిటబుల్స్ అండి. ఈ సీజన్లో ఇప్పుడు పొట్లకాయలు దొరుకుతున్నాయి కదా బాగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి. ఉంటానండి. ఒక రెండు నిమిషాలు మూత తీసేసి మనం వదిలేస్తే అందులో ఏమాత్రం కొంచెం వాటర్ ఉన్నా కూడా ఎగిరిపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఉంటానండి, మరో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. బాయ్ అండి. మీ కపిల. Good luck.